ఆదాయం కంటే ఆరోగ్యం ముఖ్యమని, సంపాదన తప్పనిసరి కాకపోతే ఆరోగ్యం కోసం సమయం కేటాయించడం ఉత్తమమని భావించిన పద్మిని ఉన్నత చదువులు చదివి కూడా ఎలాంటి ఉద్యోగ ప్రయత్నాలు చేయకుండా తమ కుటుంబ పోషణకు తన భర్త సాంబశివరావు సంపాదన సరిపోతుందని నిర్ణయించుకుని తన పూర్తి సమయాన్ని కుటుంబ ఆరోగ్యం కోసం కేటాయించాలని భావించి ఆ బాటలో నడుస్తూ ఆరోగ్యకర జీవితానికి ఇంటి పంట ప్రధాన పాత్ర పోషిస్తుంది కాబట్టి పద్మిని ఇంటి పంటల్ని కొనసాగిస్తున్నారు. భర్త సాంబశివరావు ఉద్యోగరీత్యా వివిధ ప్రాంతాలు మారుతున్న సమయంలో కూడా ఇంటి పంటల్ని వదలకుండా అవకాశం ఉన్నన్ని మొక్కలను పెంపకం చేస్తూ అవసరమైతే తాము మారే ప్రాంతానికి రవాణా ఖర్చులకు వెనకంజ వేయకుండా మొక్కలను కూడా రవాణా చేసుకుంటూ వచ్చారు. ప్రస్తుతానికి హైదరాబాద్ మదీనాగూడలో తాము నిర్మించుకున్న సొంత ఇంటి మిద్దె తోట నాలుగు సంవత్సరాల నుంచి మిద్దె తోటను పెంపకం చేస్తూ ఎలాంటి విష రసాయనాలు లేని ఆకుకూరలు, కూరగాయలు, కొన్ని రకాల పండ్లను పండించుకుంటూ ఆదాయం తప్పనిసరి కాకపోతే కుటుంబ సభ్యుల ఆరోగ్యం కోసం సమయం కేటాయించడం ఉత్తమమంటూ తోటి సమాజానికి మార్గదర్శిగా నిలుస్తున్న పద్మిని గారి ఆశయానికి చేస్తున్న చిరు సత్కారం ఇది.